హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదండి రాజోలు. అక్కడైతే తాటికాయలు ఉన్నాయి. ఇంకా మేమైతే తాటి రొట్టె చేద్దామని అయితే ఈ తాటికాయలు పేసిన అయితే తీస్తున్నాను. ఎలా పేసిన తీస్తామో చూడండి. ఇంకా ఊర్లో ఉంటాయి తాటికాయలు అవి ఉంటాయి కదా. ఇంకా మాకైతే దొరికినాయి. ఇది వచ్చేసి సీజన్ అయిపోయింది. అయిపోయాక మాకు ఒక 3 కాయలు అయితే దొరికినాయి. వీటిని అయితే ఇప్పుడు పేసిన తీసి పొయ్యి మీద అయితే రొట్టె కాలుస్తాము. ఎలా కాలుస్తామో చూడండి. చూసారు, వెళ్ళు వెళ్ళు, వచ్చారు గేట్ కాడ చూడు. ఇవి కూడా చెప్తాను. తాటికాయని వచ్చేసి ఇలా పగల కొట్టుకోవాలండి. నాకు తెలిసింది కష్టమైన ప్రాసెసే, కాకపోతే మాకు అలవాటు అయిపోయింది అంతే. మనం ఎంత కష్టపడ్డా దీనికి తగ్గ ఫలితమే లభిస్తుందండి మనకి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మనకు సిటీలో ఎక్కడ దొరకవి, దొరుకుతాయేమో నాకైతే తెలియదు, నాకు ఎప్పుడు కనిపించలేదు. ఇంకా నాకైతే ఇలా విలేజ్ నుంచి మా మమ్మీ వాళ్ళు పంపిస్తుంటారు. బాగుంది కదా. ఇదైతే ఇప్పుడు పేసుని తెద్దాం రండి. చూడండి ఎంత బాగుందో కాయ. దీన్ని ఇలా పగలగొట్టేసి మనం ఈ తొక్క అనేది తీసేయాలి. మనం ఎంత కష్టపడతామో అంత టేస్ట్ ఉంటుందండి. నాకు ఇది ఎప్పుడు హైదరాబాద్లో దొరకలేదు. ఊరు వస్తేనే మేము తింటాము. అలాగే మా మమ్మీ వాళ్ళు అయ్యి ఎవరైనా వస్తే పంపిస్తారు. ఇంకా మేము ఇక్కడ వచ్చాం కాబట్టి మా అదృష్టం అని అనుకోవాలి. 3 కాయలు అయితే దొరికినాయి. ఇప్పుడైతే నేను మా అక్క అయితే తీసుకుని చేసుకుంటాం. ఇలా అయితే దీన్ని తొక్క తీసేసుకోవాలండి. ఇవి కూడా చాలా గట్టిగా ఉంటాయి. తీసేస్తాను. ఇప్పుడు అలా కింద ఉంది. ఇలా తొక్క తీసేసుకుని ఇలా పెట్టుకుని మొత్తం అన్నీ అలానే తీసేసుకోవాలండి.
ఇదిగోండి, ఇలా అయితే ఆ తాటికాయలు అనేది ఇలా మనం తొక్కంతా తీసేసుకుని ఇలా అయితే పెట్టుకోవాలి. మీరు ఎక్కువ టైం వెయిట్ చేయవలసిన అవసరం లేదు, వెంటనే మనం తీసేసుకోవచ్చు. మేము వచ్చేసి దీంతో పేసం తీస్తామండి. ఇదైతే మాకు తొందరగా అయితే అయిపోద్ది. ఇది వచ్చేసి మా డాడీ మిక్చర్ అయ్యి కొడతారు, చట్రం అంటారు దీన్ని. ఈ చట్రంతో అయితే మేము తీస్తాము. చాలామంది చాలా రకాలుగా తీసుకుంటారు. ఇదైతే మాకు తొందరగా అయిపోద్ది అని అయితే మేమైతే దీంతో తీస్తాము. ఇప్పుడు ఎలా తీస్తాను చూపిస్తాను రండి. ఇదిగోండి, పళ్ళెం పెట్టుకుని దానిలో మనం ఈ చట్రం అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా తాటి టెంక ఉంది కదా, దాన్ని అయితే మనం జస్ట్ ఇంతేనండి. మనం నార్మల్గా ఇలా తీసేస్తే చాలు. మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను, ఇది అయిపోయాక కూడా చూపిస్తాను ఇది మాకు ఎలా వచ్చింది అనేది చూద్దరు కానీ. ఫైనల్గా అయితే మనం ఈ స్టేజ్ వచ్చే వరకు తీసుకోవాలండి. చూడండి, మొత్తం అంతా తాండ్ర అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు కింద ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి.
ఇదిగోండి ఇలా అయితే వస్తుంది, మంచిగా వస్తుంది కదండి. మనకి మిగతావి చూపిస్తాకి కుదరదు, సో మేము మొత్తం అంతా తీసేసాక లాస్ట్లో ఎంత వచ్చింది అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. మనం తాటి పేసిన తీసాం కదండి, తాటి టెంకలు ఇవి. వీటి వల్ల కూడా మనకి ఒక బెనిఫిట్ అనేది ఉంది. వీటిని భూమిలో పాతుకుని ఒక 2 months వరకు తీయకుండా ఉంటే దీనిలో తేగలు అనేవి వస్తాయండి. బయట మార్కెట్లో కూడా అమ్ముతుంటారు తేగలు, మీకు తెలుసు కదా, తేగలు వస్తాయి. అలాగే దీంతో బుర్ర గుంజు కూడా వస్తుందండి. అది కూడా చాలా బాగుంటుంది. మనకి కొబ్బరి పువ్వు ఎలా ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ఇది చూపిస్తాను, చూసేయండి. చూడండి, ఇప్పుడైతే తాటి పేసం అయితే తీసేసుకున్నాం మొత్తం అంతాని. చూడండి, మాకైతే ఇదిగో ఇంత వచ్చింది. ఇది వచ్చేసి ఒక 3 కాయలు, రెండేమో పెద్ద కాయలు, ఒకటేమో చిన్న కాయ. ఇంక ఇదైతే తీసుకుని దీనిలో రవ్వ కలుపుకుని చేసుకోవాలి, అది కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఒరిజినల్ బెల్లం అండి. మాకు దగ్గరలోనే బెల్లం అనేది రెడీ చేస్తారు, అక్కడ నుంచి అయితే మేము తెచ్చుకుంటాం. ఇది మనకి ఎంత పడితే అంత కొలతని ఏం లేదండి, బెల్లం మన టేస్ట్కి తగ్గదైతే బెల్లం వేసుకోవాలి. దీన్ని అయితే మొత్తం పేస్ట్ లాగా చేసేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల కిందని, పౌడర్ లాగానే. నేనైతే ఇది ఇడ్లీ ఇంక ఈ కవర్లో అయితే నేను బెల్లం వేసుకుని చిత్త కొట్టుకున్నాను. పేపర్లో వేస్తే కింద పేపర్ అనేది చినిగిపోద్దని నేనైతే కవర్లో వేసేసి ఇలాగా హోల్ పెట్టి దీనిలో వేసేసి ఇప్పుడైతే బెల్లం చిత్త కొడతాను చూడండి. చూడండి, బెల్లం అయితే ఇలాగా అయిపోయింది, మెత్తగా అయితే చిత్త కొట్టేసాను. ఇదైతే దానిలో వేసి కలుపుతాను. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ అండి. ఇంకా దీనికి కొలత అనేది ఏముండదు, మనకి ఎంత పడితే అంత కలిపినప్పుడే మనం చూసుకోవాలి. నేను వచ్చేసి ఒక 2 గ్లాసులు వేస్తున్నాను చూడండి. అయితే ఒక 2 గ్లాసులు అయితే వేస్తాను, ఎంత పడితే అంత. దీనికి కొలత అని ఏముండదు, మనం కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మనకి ఎంత పడుతుందో అంత మెజర్మెంట్ కింద మనం వేసుకోవచ్చు అంతే. మనం ఈ పిండితో గారెలు వేసుకోవచ్చండి, అలాగే ఇడ్లీ వేసుకోవచ్చు. ఎవరికి ఏది తినాలనిపిస్తే అది వేసుకుంటారు. మేమైతే ఈరోజు లట్టు అయితే వేసుకుంటున్నాము. దీనిలో అనేది ఇంకా పడుతుంది అనుకుంటా, ఇంకొంచెం అయితే వేస్తాను కొద్దిగా.
దీనిలో మనం కొబ్బరి తురుముడు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే మాకు ఇప్పుడు అంత టైం లేదు, పిల్లలు ఉన్నారు. ఇంకా అందుకని మేము ఇలా అయితే చేసేసుకుంటున్నాము. ఎప్పుడు ఊరు వచ్చినప్పుడు ఇలా మేము తాటి పేసం తీసేస్తే మా అమ్మ అనేది చేసి పెట్టేదండి మాకు. ఇప్పుడు మేమే తీసుకుని మేమే వేసుకుంటున్నాము. ఇప్పుడు బెల్లం అనేది వేసుకోవాలండి. బెల్లం కూడా ఎక్కువే, మనకు ఆల్రెడీ ఇది స్వీట్గానే ఉంటుంది. అందుకని మనం బెల్లం అనేది చూసుకుని అయితే వేసుకోవాలండి. స్వీటు చూసుకుని వేసుకోవడం బెటరు. నేను బెల్లం అనేది మెత్తగా చితక్కొట్టలేదండి, ఎందుకంటే దీనిలోనే కరిగిపోద్ది ఆల్రెడీ. ఇంకా అందుకని నేను ఎక్కువ అనేది ఏం చితక్కొట్టకుండా లైట్గా అయితే చితక్కొట్టుకున్నాను. మరి బాగా ఎక్కువ చితక్కొట్టినా బాగోదు. బెల్లం అనేది బాగా ఎక్కువ మనం మెత్తగా పౌడర్లా చేసేసుకున్నా అది ఏమవుతుందంటే మనకి ఈ పిండి అనేది బాగా లూజ్గా అయిపోతుందండి. సో అందుకని మేము ఇలా అయితే చేసుకున్నాము. దీన్ని అయితే ఇలా ఒక 20 మినిట్స్ నానబెడదామండి. అప్పుడు మనకి అట్ట అనేది బాగా వస్తుంది. నానబెట్టకపోయినా పర్వాలేదు, ఈ లోపు మేమైతే పొయ్యి రెడీ చేసుకోవాలి కాబట్టి ఒక 20 మినిట్స్ ఇలా పెడతాము. ముందే మేము పొయ్యి అయితే అంటించుకుని ఉంచుకున్నామండి, నిప్పులు అవుతాయని. దీనికి వచ్చేసి మనం మంట ఉండకూడదు, ఓన్లీ నిప్పుల ద్వారానే ఈ అట్టు అనేది కుక్ అవ్వాలి. ఇంకా అందుకని చెప్పేసి ముందే అంటించుకుని మేమైతే రెడీగా పెట్టుకున్నాము, పొయ్యి పైన బాగుంటుందని. ఇంకా ఇట్లాంటి దాకా ఒకటి తీసుకుని ఇంకా పొయ్యి పైన అయితే పెట్టుకుంటున్నామండి. కింద మనకి మాడకుండా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని ఇది కొంచెం వేడవ్వాలి. అప్పుడు మనం దీనిపైన అయితే పిండి అయితే వేసుకుందాం. ఇదిగోండి మనం కలిపి పెట్టుకున్న పిండి ఇప్పుడైతే నేను వేస్తాను చూడండి. లూజ్గా ఉంది అంతేనా? కానీ అట్లాగా స్ప్రెడ్ చేసుకోవాలి మనం. ఇది మాకు తెలీదు, ఇంకా మా అమ్మ చేసినప్పుడు అలా చూస్తుంటాం కదా దగ్గరుండి, సో అలా అయితే మాకు తెలిసింది. కట్ అయితే మనం ఇలా అయితే సమానంగా చేసుకుంటామే. మనకి పొయ్యి మీద అనేది మంచి టేస్ట్ వస్తుందండి. మనకి తాటి రొట్టె అనేది గ్యాస్ మీద కూడా మనకు కుక్ అవ్వదు, తొందరగా అట్టు అనేది ఉడకదండి రొట్టు.
ఈ రొట్టె అనేది మనకి కుక్ అవడానికి మ్యాక్సిమం మనకి ఒక 2-3 అవర్స్ అయితే టైం పడుతుందండి. చూసుకుంటూ ఉండాలి. దీనిపైన నేను అరిటాకు అనేది వేసుకుంటున్నానండి. ఇలా మనం అరిటాకు వేసుకుని అనేది ఇలాగ మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకుని దీనిపైన అనేది నిప్పులు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు నేను నిప్పులు వేస్తాను చూడండి. అయితే మనం నిప్పులు అయితే వేసుకోవాలి. ఇలా పైన కూడా మనకి నిప్పులు వేసుకుని దీన్ని కుక్ చేసుకోవాలండి. మనకి కింద నిప్పులే ఉండాలి, పైన నిప్పులే ఉండాలి, మంట అనేది అస్సలు ఉండకూడదు. ఇలా ఒక చేస్తే దానికి అదే ఆటోమేటిక్గా అయితే మనకి రొట్టె అనేది రెడీ అయిపోద్ది. తాటి రొట్టె అయితే అయిపోయిందండి. ఇంకా చూద్దాం ఎలా వచ్చిందో. ఇంకా చూడండి ఎంత మంచిగా కాలిందో. మనకి కాలిందో లేదో తెలుసుకోవడానికి ఇదిగో ఇంతేనండి. దీన్ని అయితే తిరిగేద్దాం. తిరిగేసేద్దాము. తాటి రొట్టె అనేది రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని వేడివేడిగా తినకూడదండి, చల్లారాక తినాలి. వేడివేడిగా తింటే మోషన్స్ పట్టుకుంటాయి. ఇంకా వేడి వేడి తినకూడదు, చల్లారాక తినాలి. ఇదైతే కట్ చేసి చూపిస్తాను రండి. ఇది ఇలా మనం కొబ్బరి వేసుకోకుండా ఉంటే మనకి 2-3 డేస్ నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయ అవసరం లేదు. ఇదిగోండి తాటి రొట్టె అనేది రెడీ అయిపోయింది. ఇంకా నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చాలా బాగుందండి. మీకు కనుక ఎక్కడైనా దగ్గరలో ఉంటే తాటికాయలు ఇలా రొట్టె అయితే చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.